అయినవన్నీ కూడా రామసేవలో. ఇచ్ఛామోహి మహాబాహుం రఘు కూడా సీతారామ నామ రసాస్వాదన చేసి దర్శనం చేసి ఆ దివ్యానుభూతిని పొందినటువంటి వారు. అలాగా ఆళ్వారాదులు మహానుభావులు, అదిగో ఋషభరాజు ఠీవిగా రామసేవలో రామ కైంకర్యంలో నేను కూడా రామసేవ చేస్తాను అని పశుపక్షి మృగాదులు ఒక జటాయువు రామాయణంలో గచ్చలోకాన్ అనుత్తమాన్ అంటాడు రామభద్రుడు. తండ్రికి చేయలేకపోయిన సంస్కారాలన్నీ తండ్రి స్నేహితుడు అన్నటువంటి జటాయువుకి చేశాడు రామయ్య. ఎంత అద్భుతమైన ప్రేమ! ఒక పక్షికి తండ్రికి చేసేటువంటి ఆ బ్రహ్మమేధ సంస్కారాలు చేసి గచ్చ కంటే ఉత్తమమైనటువంటి లోకం ఏదైతే ఉన్నదో ఆ స్థానానికి వెళ్ళు. సత్యేన లోకాన్ని జయతి. మానవ ధర్మంలో ఉన్నటువంటి వాడు కదా, సత్యాన్ని పలికితే కొన్ని లోకాలు జయిస్తారు అని చెప్తోంది శాస్త్రం. ఇలాగా మానవ ధర్మాలు ఏవైతే ఉన్నాయో సాక్షాత్తుగా బ్రహ్మాది దేవతలు పరమశివుడు అందరూ వచ్చి ఒకడు ఊరక చెడిపోకు మనస చెన్న మార్తాండ మధ్య మండలమునను చలంగుచు ఉండేది రాముడొకడు. తామసాది గుణరహితుడు ధర్మాత్ముడు సర్వు నిండి ఉండేది రాముడొకడు. ఎంత అద్భుతమైనది వేద మూర్తి అరణ్యానికి వెళ్తుంటే మేము కూడా అని బయలుదేరారు. అయితే తమసా నదీ తీరంలో వారందరూ ఒళ్ళు మరచి నిద్రిస్తుంటే అయ్యయ్యో నా కోసం వీరు ఇన్ని బాధలు పడుతున్నారే అని వారు లేవక ముందే ఈయన లేచి సుమంత్రుడిని పిలిచి ఆ రథాన్ని అటు తోలినట్టుగా తిప్పి మరలా గంగ దాటాడు. అప్పుడు తిరిగి వస్తే ఆ అయోధ్యపుర స్త్రీలు అంటారు, ఎందుకయ్యా ఇలా వచ్చారు మీరు, మీకు భయమా, మేమేమైపోతామేమో అని. అది సరికాదు. రామచంద్రమూర్తి ఎత్ర రామో భయం నాస్తి తత్ర పరాభవం. రామచంద్రమూర్తి ఎక్కడ ఉంటాడో అక్కడ భయం ఉండదు, పరాభవం ఉండదు. అందుకని శ్రీరామ కోటి రాస్తారు. 1.5 కోటి రాస్తే 3.5 కోట్ల జపం చేసినట్లు. ఒక్కసారి శ్రీరామ అని వ్రాస్తే 3 సార్లు శ్రీరాస్తే 3.5 కోట్ల జపం చేసినట్టు. ఒక్కసారి వ్రాయడం, 3 సార్లు పలకడం. అప్పుడు ఈ రోమాలని ఆశ్రయించి తిస్రహ కోట్య, ఈ 3.5 కోట్ల రోమాలు మన శరీరంలో పాపాలకు మూలంగా ఉంటాయి. అవన్నీ తొలగిపోయి ఆ భగవద్ అనుగ్రహం కలుగుతోంది అని కూడా పద్మథ భక్తి సింధువులైనటువంటి ఆ మహానుభావుల యొక్క పాసుర గానం చేయటం జరుగుతుంది. ఆహా రామచంద్ర, నీ దివ్య రూపాన్ని దర్శిస్తేనే చాలయ్యా.
నీ రూపం చాలా విశేషమైనది. జ్ఞాన శక్తి బల ఐశ్వర్య వీర్య తేజాంశ శేషత భగవత్ శబ్ద.